వినాయక విగ్రహాన్ని కొనేందుకు వచ్చి హవేలీ ఘనాపూర్ పోచంరాల్ గ్రామంలో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని వారి స్వగ్రామాలకు తరలించేందుకు ఆర్మీ అధికారులు యత్నిస్తున్నారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం లింగంపల్లికి చెందిన యువకులు, చిన్నారులు గణపతి విగ్రహాన్ని కొనేందుకు హవేలీ ఘనాపూర్ వస్తుండగా నక్కవాగు ఉధృతితో రాకపోకలు నిలిచిపోయాయి. తిరిగి వెళ్లే క్రమంలో పోచారం ప్రాజెక్టు వరదతో వంతెన తెగిపోవడంతో పోచంరాల్ గ్రామంలోనే మూడు రోజులుగా చిక్కుకుపోయారు. తిండి తిప్పలు లేకుండా ఇబ్బందులు పడుతుండటంతో ఆర్మీ అధికారులు వారిని స్వగ్రామాలకు తరలించేందుకు యత్నిస్తున్నారు. మరోవైపు పోచారం ప్రాజెక్టు ఉధృతి చూసేందుకు వచ్చి ఫిట్స్ వచ్చి పడిపోయిన సాయిలు అనే వ్యక్తికి ఆర్మీ క్యాంపులో ప్రాథమిక చికిత్స అందించారు.
గణపతి కొనడానికి గన్పూర్కి వచ్చాం. ఇప్పుడు పోచంనాలకి వెళ్ళి గన్ మా ఊరికి పోనీకి ఇబ్బంది అవుతుంది. మూడు రోజులు అవుతుంది. పోదామని వరకు అక్కడ వాగుది అయిపోయిందని రిటర్న్ అయినాం. ఈ రిటర్న్ వెళ్దాం మరి నక్క అది రిటర్న్ రిటర్న్ వరకు ఇది అయిపోయింది.
వినాయకుని గుడి నుంచి వచ్చినాం. అక్కడ అక్కడ వాగు అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వాగు కూడా అయిపోయింది. మూడు రోజులు అయిపోయింది వచ్చి.
నేను మా మల్కగిరికి పోయి వచ్చిన మా తమ మా చెల్లె నా బిడ్డను వస్తే ఇట్లా కట్నం అయిపోయిందని తెలియలేదు. ఆనాడు వచ్చి కదా జాగమైంది. ఇటు ఇక పొద్దున్నకి వచ్చి లంబరోళ్ళు ఇంటికాడ తిరిగి పన్నాం.